హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసండి, పన్నీర్ పచ్చడి. ఈ పచ్చడి తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎన్నో పచ్చళ్ళు తిని ఉంటారు, అలాగే ఈ పచ్చడి కూడా ఒకసారి టేస్ట్ చేయండి, అస్సలు మర్చిపోరు. పన్నీర్ లవర్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తారండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ పన్నీర్ పచ్చడి అనేది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక 200 గ్రాముల పన్నీర్ తీసుకున్నానండి. దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఇవి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మరీ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రైకి కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని ఒక్కొక్క ముక్కలుగా వేసుకుంటూ అతుక్కోకుండా మనము దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. పన్నీర్లో ఆల్రెడీ మనం ఫ్రై చేస్తూ ఉంటే ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అనేది దీనికి పట్టదండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా బాగా మాడిపోకుండా అలాగని పైన పచ్చిగా లేకుండా ఉండేలా చూసుకోండి. పచ్చడి అనేది 4 రోజులు ఎక్కువ ఉండాలంటే ఈ పైన లేయర్ అంతా మంచిగా ఫ్రై అవ్వాలండి. తడి లేకుండా మనకి పచ్చిదనం లేకుండా ఉంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పైన లేయర్ అనేది మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేయడంలోనే మనకి పచ్చడి నిల్వ ఉండడము అనేది ఉంటుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసి వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు ఇవన్నీ వేసి చిన్న మంట మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా కోర్స్గా మిక్సీ అయ్యాక 2 స్పూన్లు వేయించిన శనగపప్పు అంటారు కదండి, పుట్నాల పప్పు, వాటిని ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని కూడా మరొకసారి మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అంటే పన్నీర్కు తగ్గట్టుగా నేను 200 గ్రాములు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ నిండా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేశాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ముందుగా పట్టుకున్నటువంటి పౌడరు, 2 స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ దీంట్లో వేసేసి ఆయిల్ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలపండి, బాగా చల్లగా అయ్యాక కలపొద్దు. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఆయిల్ అనేది చల్లబడితే పన్నీర్కి ఈ మసాలా అంతా పట్టదండి. కాబట్టి ఆయిల్ అనేది కొంచెం వేడిగా ఉందనుకోండి, పన్నీర్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. ఇలా వేసి మంచిగా కలిపేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఈ టైంలోనే ఒక నిమ్మకాయని కూడా పిండుకోండి. నేనైతే వేయట్లేదండి. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే అండి. ఇలా కలిపేసిన తర్వాత మీరు జాడీలో అయినా లేదంటే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు 2 నెలల వరకు అస్సలు పాడవదండి. చాలా బాగుంటుంది, అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకేముందండి, ఇలా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో మనం కలుపుకున్న పచ్చడి కొంచెం ఎక్కువగా వేసుకొని చక్కగా కలుపుకొని తింటే ఆహాహా, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. పన్నీర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు వదిలిపెట్టరనమాట. అయిపోయినప్పుడల్లా చేసి పెట్టుకుంటారు, అంత బాగుంటుంది. మీకు పన్నీర్ ముక్క కూడా చూడండి, పైన అంతా మంచిగా ఫ్రై అయింది, లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మనం కలిపిన మసాలా అంతా ఒక్కరోజు టైం ఇచ్చారు, ముక్కలకంతా మసాలా పట్టి తింటుంటే ఒక కమ్మని టేస్ట్ ఉంటుందండి. బాగా స్పైసీగా ఉండదు, బాగా మైల్డ్గా ఉండదు, ఒక మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you.